అటైతే వైద్యకట్నం, ఇటైతే వైతరణి గోదానం. అనగా ప్రాణ సంకట పరిస్థితుల్లో మీద పడే ఖర్చుకు అట్టే బాధపడకుండా ఎవరికి వారు నచ్చజెప్పుకునేందుకే పుట్టిన జాతీయం అటైతే వైద్యకట్నం, ఇటైతే వైతరణి గోదానం. ఇదివరకటి కాలంలో రోగి చావు బతుకుల్లో ఉన్నప్పుడు వైద్యుడికి గోవును సమర్పించుకుంటే రోగం కుదిరి ప్రాణాపాయం తప్పుతుందని నమ్మేవారు. నమ్మకాలు ఎల్లవేళలా పనిచేయవు కదా. వైద్యుడికి గోవును ఇచ్చుకున్నప్పటికీ ఒక్కోసారి రోగు గుటుక్కుమనేవాడు. అదృష్టవశాత్తు వైద్యం పనిచేసి రోగికి నయమైతే వైద్యుడికి ఇచ్చిన గోవును వైద్యకట్నముగా సరిపెట్టుకునేవారు. అలా కాకుండా రోగికి ఆయువు తీరి చనిపోతే ఎలాగూ అంత్యక్రియల్లో చేయాల్సిన వైతరణి గోదానాన్ని ముందుగానే చేసినట్లుగా భావించి ఊరట పొందేవారు. అలా వచ్చిన జాతీయమే అటైతే వైద్యకట్నం, ఇటైతే వైతరణి గోదానం.